హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వీడియోలోకి వెళ్దామా? శ్రావణ మాసం వచ్చేస్తోంది కదా. ఈ 2025 శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరికీ ఆ అమ్మవారిని ఆరాధించడంలో ముగ్ధులై ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు ఆ అమ్మవారిని ఆరాధించడానికి. అలాంటి శ్రావణ మాసంలో నాకు తెలిసిన ఒక విధానం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు కూడా 108 కాయిన్స్ ఉంటాయి కదా. 1 రూపీ కాయిన్ అయితే చాలా మంచిది. ఆ మహాలక్ష్మీదేవిని 108 నాణాలతో పూజించడం చాలా సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది, ధనలక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఈ పూజను ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ముందు రోజే మనం పూజ రేపు మొదలు పెడతామనగా ముందు రోజే ఆ 108 కాయిన్లను సిద్ధం చేసుకుని గోమయం, గోమూత్రం, ఆవు పాలు వీటితో శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్న తర్వాత మన ఇంట్లో గంగాజలం, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చిన నీరు ఉంటుంది కదా, ఆ నీటితో శుభ్రం చేసుకుని ఆ 108 కాయిన్స్కి గంధం బొట్టు పెట్టుకోవాలి. రెండు వైపులా ఇలా పెట్టుకుని సిద్ధం చేసి ఉంచాలి. మరుసటి రోజు శుక్రవారం కదా, తెల్లవారుజామునే లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని రంగవల్లికలు వేసుకుని తలస్నానం చేసుకుని గడపలకి పసుపు రాసుకుని అలంకరించుకుని గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకుని పూజగదిని అలంకరించుకుని ఆ అమ్మవారిని ఆరాధించడానికి సిద్ధమవుదాం. శ్రావణమాస శుక్రవారాలు కదండి, అమ్మవారికి నైవేద్యాన్ని చేసుకోండి. ఒక్కో వారం ఒక్కో రకంగా చక్కెర పొంగలి, పులిహార, పాయసం, దద్దోజనం, సేమియా కేసరి, ఇలా మీకు ఏది కుదిరితే దాన్ని సిద్ధం చేసుకోండి.
ఇప్పుడు ముందుగా మనం దీపారాధన చేసి ఆ దీపారాధనకి గంధం కుంకుమ బొట్లు అలంకరించుకుని పువ్వులు అక్షింతలు వేసుకుని నమస్కారం చేసుకుని దీపానికి వినాయకుణ్ణి ఆరాధించండి. ఆ వినాయకుని పూజ అయిన తర్వాత ఆ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఆ అమ్మవారిని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కాయిన్స్ ఉన్నాయి కదా, 108. అన్ని ఉపచారాలతో అమ్మవారిని పూజించుకుని షోడోపచారాలతో పూర్తయిన తర్వాత శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఒక్కొక్క నామంతో ఒక్కొక్క కాయిన్ అమ్మవారి దగ్గర ఉంచండి. అలాగే 108 నామాలు ఉంటాయి కదా, 108 కాయిన్లు 108 నామాలు చదువుతూ పారాయణం చేసుకుంటూ మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని ధ్యానిస్తూ మీ మనసులో కోరికనే చెప్పుకుని పూజించండి. పూజించిన తర్వాత మంత్రపుష్పం, నైవేద్యం, హారతి. మీకు శ్రావణమాసం కదా, లలితా పారాయణం కానీ ఇంకా అమ్మవారి స్తోత్రాలు, అమ్మవారి పాటలు మీకు ఏది వస్తే అది ఆ అమ్మవారి దగ్గర కూర్చొని పారాయణం చేయగలిగితే మీ ఇంట స్థిర నివాసం, సౌభాగ్యం, సంతోషం, ఆనందం అన్నీ సమకూరుస్తుంది ఆ వరలక్ష్మీదేవి. మీరందరూ ఈ పూజను మనస్ఫూర్తిగా జరుపుకుంటారని కోరుకుంటూ, జరుపుకోవాలని ఆశిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.